హలో నమస్తే, నేను journalist ynr. పదే పదే తల బొప్పి కడుతున్న ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారుకు మాత్రం విషయం అర్థం కానట్లుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు పదే పదే అడ్డంకులు కల్పించడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి అదనపు అడ్వాంటేజ్ని ఇస్తోంది కూటమి సర్కారు. జగన్మోహన్ రెడ్డి ఇటీవల తెనాలి పర్యటన కావచ్చు, సత్తెనపల్లి పర్యటన కావచ్చు, పొదిలి పర్యటన కావచ్చు, అక్కడ రకరకాల ఆంక్షలని ప్రభుత్వం పెడుతూ వచ్చింది. ఆ ఆంక్షల కారణంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించిన ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. ప్రభుత్వం నిర్బంధిస్తోంది, ప్రభుత్వం అక్కడికి పోవడానికి అలో చేయట్లేదు అని ఎప్పుడైతే ప్రచారం జరుగుతుందో న్యాచురల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్లో మరింత ఎక్కువ వెళ్ళాలనే కోరిక కావచ్చు, అక్కడికి వెళ్ళడానికి సంబంధించిన ప్రయత్నాలు కావచ్చు చేస్తూ వచ్చారు. జనరల్గా ఉండే హ్యూమన్ టెండెన్సీ అది. సో వద్దు అని ప్రభుత్వం అడ్డంకులు కల్పించడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ తీసుకొస్తుంది. ఆ అడ్వాంటేజ్ ప్రభుత్వానికి ఇబ్బందిగా కూడా మారుతోంది. ప్రభుత్వానికి ఇబ్బందిగా మారిన సందర్భంలో దాన్ని మరోవైపు టర్న్ చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇటీవల సత్తెనపల్లి పర్యటన సందర్భంగా అక్కడ కాన్వాయ్లో వ్యక్తి మరణాన్ని ఏ స్థాయిలో అధికార పార్టీ వివాదం చేసిందో చూసాం. అక్కడ కాన్వాయ్లో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఢీకొని ఓ వ్యక్తి గాయపడితే, చనిపోతే కనీసం వెనక్కి తిరిగి చూడకుండా అలా ఎలా వెళ్తారు అంటూ ఓ పది రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా పెద్ద చర్చ చూసాం. ఆ తర్వాత అంశానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పైన కేసు నమోదు కావడం చూసాం. జగన్మోహన్ రెడ్డితో పాటు కారులో ప్రయాణించిన వాళ్ళందరిపైన కేసులు నమోదు కావడం చూసాం. ఈ కేసు నమోదు అంశం హైకోర్టుకు వెళ్ళిన తర్వాత హైకోర్టు మాట్లాడిన మాటలు చూసి ప్రభుత్వం కిక్కురు మనకుండా కూర్చుంది. హైకోర్టు అసలు ఆ ఎఫ్ఐఆర్ని తప్పుపట్టింది. హైకోర్టు ప్రభుత్వం, పోలీసు అధికారులు ఈ రకమైన కేసును ఏ రకంగా నమోదు చేస్తారు అంటూ ప్రశ్నించింది. ఆ తర్వాత హైకోర్టు వేసిన మొట్టికాయల కారణంగా ఈ కేసు పెట్టడం సరైందే, జగన్మోహన్ రెడ్డి కారణంగానే సింగయ్య అనే వ్యక్తి మరణించాడు కాబట్టి దానిపైన మేము న్యాయ పోరాటం చేస్తాం, మేము సరిగ్గానే ఉన్నామని ప్రభుత్వం చెప్పుకోలేకపోయింది. ప్రభుత్వం చెప్పుకోలేకపోయింది అనే మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, వల్లభనేని వంశీ బెయిల్ రద్దు అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సిద్ధార్థ లూథ్రాతో వాదనలు చేయించిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పైన మేము పెట్టిన కేసు సరైనదేనని నమ్మితే ఎందుకు ఆ అంశం పైన సుప్రీంకోర్టుకు వెళ్ళలేదు అంటే ప్రభుత్వానికి అర్థమైంది తాము తప్పుడు కేసు పెట్టామనే విషయం. కాబట్టి సుప్రీంకోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేయలేదు. సో సింగయ్య ఇష్యూలో కూడా ప్రభుత్వం బూమ్రాంగ్ అయింది, తప్పుడు ప్రచారం చేసినట్లుగా తేట తెల్లమైంది హైకోర్టు తీర్పు తరువాత. సో ఆ సందర్భంగా సత్తెనపల్లి పర్యటన సందర్భంగా పోలీసులు దాదాపు పద్నాలుగు పదిహేను చెక్ పోస్టులను ఏర్పాటు చేసి వందల మంది పోలీసులను అక్కడ పెట్టినప్పటికీ చాలా పెద్ద ఎత్తున జనాలు ఆ పర్యటనలో పార్టిసిపేట్ చేయడం, యాభై అరవై కిలోమీటర్ల దూరానికి దాదాపు తొమ్మిదిన్నర పది గంటల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రయాణం చేయాల్సి రావడం, రోడ్ షో తరహాలో చాలా పెద్ద గ్యాదరింగ్ అక్కడ రావడం కూడా వైసీపీకి అదనపు అడ్వాంటేజ్ని ఇచ్చింది, ప్రభుత్వంలో కలవరాన్ని తెచ్చింది, అధికారుల్లో కూడా ఈ ప్రభుత్వం మళ్ళీ రాదేమోననే ఒక ఆలోచనను రేకెత్తేలా చేసింది. ఇది ప్రభుత్వానికి నష్టం కలిగించేది. నిజానికి నిజానికి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని అలా వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి ఆయన మానాన్ని ఆయన వెళ్ళి చూసి పరామర్శ చేసి వస్తారు. అలా కాకుండా అడ్డంకులు కల్పించడం ద్వారా ఎక్కువగా అడ్వాంటేజ్ని ఇస్తోంది. మరోసారి చెప్తున్నా, అటువంటి అడ్వాంటేజ్ని ప్రస్తుతం బంగారుపాళ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా కూడా కూటమి సర్కారు ఇస్తున్నట్లు కనపడుతుంది. కూటమి సర్కారు బంగారుపాలెంలో జగన్మోహన్ రెడ్డి పర్యటనకు పెట్టిన అడ్డంకులు చూస్తే ఎందుకు ఇన్ని అడ్డంకులు పెట్టాల్సిన అవసరం వచ్చింది? ఇన్ని అడ్డంకులు కల్పించడం ద్వారా ప్రభుత్వం ఏం ఆశిస్తోంది? జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు అని అక్కడికి ఐదు వందల మంది మాత్రమే వెళ్ళాలి, పది వెహికల్స్ మాత్రమే వెళ్ళాలన్న తర్వాత పది వెహికల్స్ కాస్త ఇంకా తగ్గించేశారు. సో ఇవి పెట్టినప్పటికీ జనాలు విపరీతంగా వస్తున్నారు. దారి పొడుగునా పోలీసులు చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. చెక్ పోస్టులను ఏర్పాటు చేసి మొత్తం జనాల్ని కంట్రోల్ చేయడం సాధ్యం కాదు. ఎందుకంటే వెళ్ళే దారిలో ఉన్న గ్రామాల నుంచి సడన్గా ప్రజలంతా రోడ్డు ఎక్కితే ఎక్కడని కంట్రోల్ చేస్తారు పోలీసులు, ఎలా అని కంట్రోల్ చేస్తారు? అలా కాకుండా జనరల్గా వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి పైన ఒక నెగిటివ్ నేరేషన్ బిల్డ్ అవడానికి సంబంధించిన అవకాశం ఉండేది. పరామర్శకు వెళ్తున్న వ్యక్తి ఇంత పెద్ద గ్యాదరింగ్ ఎందుకు చేస్తున్నారు, ఇంత పెద్ద ఎత్తున జనాలను ఎందుకు పోగేస్తున్నారని ఎవరైనా మాట్లాడడానికి సంబంధించిన అర్థం కూడా ఉంది. సో మీరు ఐదు వందల మందికే అనుమతించారు, అయినా సరే నలభై వేల మంది యాభై వేల మంది రోడ్డు ఎక్కుతున్నారు. మీరు వాళ్ళని ఎవరిని రోడ్డు ఎక్కకుండా పోలీసు అధికారులను పెట్టి ఆపే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఇంత వందల మంది పోలీసులను పెట్టి ఆపి ఐదు వందల మంది వెళ్ళాలని కండిషన్లు పెట్టి ఇన్ని చేసినప్పటికీ వేల మంది జనాలు అక్కడ గ్యాదర్ అయ్యారు అంటే ఏ మెసేజ్ పోతుంది? ప్రభుత్వం ఆపినా జగన్మోహన్ రెడ్డి పైన అభిమానం తగ్గలేదు, జనాలు చాలా పెద్ద ఎత్తున జగన్ కోసం వస్తున్నారు లాంటి ఒక ఇంప్రెషన్ బయటికి ప్రభుత్వమే కల్పించినట్లేదు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డిని ఆయన మానాన్ని ఆయన వదిలేస్తే ఏ గొడవ లేదు ప్రభుత్వానికి. నిజానికి ఓ మీటింగ్ పెట్టుకుంటారు, మాట్లాడుకుంటారు, వచ్చేస్తారు. పైగా ఇటువంటి పరామర్శలకు, ఇటువంటి యాత్రలు చేస్తున్న సందర్భంగా, ఇటువంటి ఇన్సిడెంట్ దగ్గరికి వెళ్తున్న సందర్భంగా రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ప్రచారం లే వద్దని ఎందుకు కోరుకుంటారు? ఏదైనా ఒక ఇంటికి జస్ట్ అయినా ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్తున్నారా? లేదు కదా, పొలిటికల్ రీజనే కదా. అటువంటి పొలిటికల్గా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే ఒక కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళే పరిస్థితిని కల్పించింది ప్రభుత్వం కదా. ప్రభుత్వం అటువంటి పరిస్థితిని కల్పించకపోతే, మామిడి రైతులకు సంబంధించిన ఇబ్బంది లేకపోతే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళే ఛాన్సే లేదు కదా. పొగాకు రైతులకు సంబంధించిన ఇబ్బందులే లేకపోతే పొదులికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళే పరిస్థితి లేదు కదా. మిర్చి రైతులకు సంబంధించిన అంశంపైన వివాదమే లేకపోతే, వాళ్ళకి సమస్యలే లేకపోతే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళే పరిస్థితి ఉండదు కదా. సో పొగాకు రైతుల కష్టాలు, మిర్చి రైతుల కష్టాలు, మామిడి రైతుల కష్టాలు ఇవేమీ లేకుండా ప్రభుత్వం చేస్తే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళడానికి సంబంధించిన అవకాశమే ఇవ్వకుండా అవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి అలా వెళ్ళే పరిస్థితిని ప్రభుత్వమే కల్పించి దాన్ని రాజకీయ పర్యటనగా ఎలా మారుస్తారంటే రాజకీయ నాయకుడు చేసే పర్యటన రాజకీయ పర్యటన అవుతుంది, కాకుండా ఎందుకుంటుంది? వాళ్ళే మఠాలు నడపట్లేదు కదా, రాజకీయ పర్యటన చేస్తారు న్యాచురల్గా. రాజకీయ పర్యటన చేయడం వెనక ఉద్దేశాలు వాళ్ళకి రాజకీయ అడ్వాంటేజ్ వస్తుందని కావచ్చు, సేమ్ టైం ఆ స్థాయిలో ప్రజలు అక్కడికి రావడం ద్వారా ఒక అటెన్షన్ డ్రా చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి పెరిగి మామిడి రైతులకు సంబంధించిన రైతుల ఇష్యూ పైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అనేది ఒక ఎజెండాగా ఉంటుంది రాజకీయ పార్టీలకు. సో ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉంది, ఈ అంశాన్ని మనం అడ్రస్ చేయకపోతే ఎలా అని ప్రభుత్వం ఆలోచన చేసేలా చేస్తుంది ఆ పర్యటన. కేవలం ఒక్క రైతు, ఇద్దరు రైతులు, పది పది మంది రైతులు అక్కడ ఉన్నారు, పది మంది రైతులకు మాత్రమే నష్టం జరిగింది అని అనుకోవడానికి లేదు కదా. ఆ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది రైతులు మామిడి సాగు చేసి ధర లేక ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళను కలవడం అంటే ఏదో ఒక రైతుని మార్కెట్లో ఉన్న అమ్మడానికి తీసుకొచ్చిన ఒకరిద్దరు రైతులు మాత్రమే కలవడం కాదు. ఆ ప్రాంతంలో మామిడి సాగు చేస్తున్న రైతులు అందరినీ కలవడం, వాళ్ళందరికీ సంబంధించిన ఇష్యూని అడ్రస్ చేయడం. కేవలం మామిడి పంట వేసిన రైతు మాత్రమే నష్టపోడు దీనివల్ల. మామిడి పంట రైతు సాగు చేస్తాడు కావచ్చు కావచ్చు కానీ దాని మీద ఆధారపడి ఇంకా అనేక మంది అక్కడ జీవించే పరిస్థితి ఉంటుంది.
తోటలో పనిచేసే వాళ్ళు కావచ్చు, మామిడి పండ్లు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఆ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, రకరకాల వ్యక్తులు దానిపైన ఆధారపడి జీవిస్తుంటారు. వాళ్ళందరికీ సంబంధించిన ఇంపాక్ట్ కూడా ఉంటుంది పర్యటన సందర్భంగా. కాబట్టి ప్రభుత్వం ఇటువంటి ఆంక్షల ద్వారా నష్టాన్ని కొని తెచ్చుకుంటుంది. సో భవిష్యత్తులో ఇక్కడ ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు అవకా ఏమంటారు అనుమతులు ఇవ్వకుండా చేయడం కోసం ఏమైనా ఇన్సిడెంట్స్ జరుగుతుందా అని ప్రభుత్వం వెయిట్ చేస్తుందా లాంటి ఇంప్రెషన్ కూడా కలుగుతోంది. ఇటీవల ఈరోజు పర్యటన సందర్భంగా కూడా కొంతమంది పైన లాఠీ చార్జ్ చేశారు లాంటి వార్తలు వచ్చాయి. కొంతమంది కార్యకర్తలకు గాయాలైతే వాళ్ళని పరామర్శించడం కోసం, వాళ్ళని కలవడం కోసం జగన్మోహన్ రెడ్డి వాహనం దిగుతుంటే వాహనం దిగ దిగకుండా పోలీసులే ఆపారు లాంటి స్క్రోలింగ్స్ చూస్తున్నా టీవీలో. సో మీరు సత్తెనపల్లిలో చెప్పింది ఏంటి? కార్యకర్తకు దెబ్బ తగిలితే కనీసం దిగకుండా చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయావు, నీదే మానవత్వం జగన్మోహన్ రెడ్డి అని అడిగారు. ఇక్కడ జరుగుతుంది ఏంటి? కార్యకర్తకు దెబ్బ తగిలిందంట, దిగి చూద్దామని జగన్మోహన్ రెడ్డి వెళ్తుంటే పోలీసులు దిగకుండా ఆపేసి కాన్వాయ్లను తీసి పంపించేశారంట అని వార్తలు వస్తున్నాయి. సో ప్రభుత్వం రెండు రకాలుగా వ్యవహరించినట్లేదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి మానవత్వం చూపలేదన్నారు, ఇక్కడ మానవత్వం చూపుదామని దిగుతుంటే పోలీసులే ఆప ఆపుతున్నారు, దిగనీయట్లేదు. సో ప్రభుత్వానికి మొత్తం జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఓ తలనొప్పిగా మారాయి, తల బొప్పి కట్టిస్తున్నాయి. దీనికి కారణం ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయాలుగానే కనపడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డిని అలా వదిలేస్తే ప్రభుత్వానికి ఈ తరహా ఇబ్బందులు, ఈ తరహా తలనొప్పులు, ఈ తరహా తల బొప్పి కట్టడాలు ఉండవు.